హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం BSNL యొక్క రెండు ముఖ్యమైన రీఛార్జ్ ప్లాన్ల గురించి మాట్లాడబోతున్నాం. నూట ఏడు మరియు నూట తొంభై ఏడు. రెండు వేల ఇరవై ఐదులో ఈ రెండు ప్లాన్లలో కొన్ని కొత్త చేంజెస్ వచ్చాయి. Calls, Data, Validity ఎలా ఉన్నాయో రీఛార్జ్ చేసే ముందు తెలుసుకోవాల్సిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో క్లియర్గా explain చేస్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు తప్పక చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నూట ఏడు ప్లాన్ గురించి తెలుసుకుందాం. Validity ఇరవై ఎనిమిది రోజుల వరకు, త్రీ జీబీ Data, రెండు వందల నిమిషాల voice call, no S M S. Voice call రెండు వందల నిమిషాలు అయిపోయిన తర్వాత ఛార్జెస్ ఎంత పడుతుందో తెలుసుకుందాం. వాయిస్ కాల్ నిమిషానికి ఒక్క రూపాయి, ఎస్టీడీ కాల్ నిమిషానికి రూపాయి ముప్పై పైసలు, వీడియో కాల్ నిమిషానికి రెండు రూపాయలు, SMS ఎనభై పైసలు, నేషనల్ ఒక రూపాయి ఇరవై పైసలు, ఇంటర్నేషనల్ ఆరు రూపాయలు, Data ఎంబీకి ఇరవై ఐదు పైసలు ఛార్జీలు వర్తిస్తాయి. ఇందులో తక్కువ వాయిస్ కాల్స్ Validity పెంచుకోవడానికి, సిమ్ యాక్టివ్లో ఉంచడానికి ఉపయోగపడుతుంది. గనుక ఇన్యాక్టివ్ వన్లో ఉన్నవారికి మాత్రమే నూట ఏడు ప్లాన్ రీఛార్జ్ చేయవచ్చు. కానీ ఇన్యాక్టివ్ టూలో ఉన్నవారికి ఈ ప్లాన్ వర్తించదు. ఇప్పుడు నూట తొంభై ఏడు ప్లాన్ గురించి తెలుసుకుందాం. Validity నలభై ఎనిమిది రోజుల వరకు, ఫోర్ జీబీ Data, మూడు వందల నిమిషాలు వాయిస్ కాల్, వంద ఎస్ఎంఎస్లు. మూడు వందల నిమిషాలు వాయిస్ కాల్స్ అయిపోయిన తర్వాత ఛార్జెస్ ఎంత పడుతుందో తెలుసుకోండి. వాయిస్ కాల్ నిమిషానికి ఒక రూపాయి, ఎస్టీడీ కాల్ నిమిషానికి ఒక్క రూపాయి ముప్పై పైసలు, వీడియో కాల్ నిమిషానికి రెండు రూపాయలు, SMS ఎనభై పైసలు, నేషనల్ రూపాయి ఇరవై పైసలు, ఇంటర్నేషనల్ సిక్స్ రూపీస్, Data ఎంబీకి ఇరవై ఐదు పైసలు ఛార్జీలు వర్తిస్తాయి. ఇందులో తక్కువ వాయిస్ కాల్స్ Validity పెంచడానికి, సిమ్ యాక్టివ్లో ఉంచడానికి యూజ్ అవుతుంది. ఇన్యాక్టివ్ వన్లో ఉన్నవారికి, ఇన్యాక్టివ్ టూలో ఉన్నవారికి నూట తొంభై ఏడు ప్లాన్ రీఛార్జ్ చేయవచ్చు. ఈ ప్లాన్ను సెకండరీ సిమ్ యూజ్ చేసేవారు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఐకాన్ స్టార్ రీఛార్జ్ యాప్లో రీఛార్జ్ చేసే ముందు ఈ ప్లాన్లను ఎలా చూడాలో తెలుసుకుందాం. రీఛార్జెస్ను క్లిక్ చేసిన వెంటనే మొబైల్ను ఎంచుకోండి. BSNL స్పెషల్ నెట్వర్క్ను ఎంచుకోండి. మొబైల్ నంబర్ ఎంటర్ చేసి బ్రౌజ్ ప్లాన్ సెలెక్ట్ చేయండి. స్టేట్ సెలెక్ట్ చేయండి. కాంబో ఆప్షన్ను ఎంచుకొని నూట ఏడు మరియు నూట తొంభై ఏడు ప్లాన్ వివరాలు క్లియర్గా చూడవచ్చు. ఈ ప్లాన్లను రీఛార్జ్ చేయాలనుకునేటప్పుడు ప్లాన్ని సెలెక్ట్ చేసి రీఛార్జ్ చేసుకోవచ్చు. మా వద్ద మల్టీ రీఛార్జ్ యాప్ల కొరకు రీటైలర్ ఐడి కావలసిన వారు వాట్సాప్ ద్వారా సంప్రదించినట్లయితే ఫ్రీగా ఐడి క్రియేట్ చేసి ఇవ్వబడును. ఇది BSNL నూట ఏడు మరియు నూట తొంభై ఏడు ప్లాన్స్కి సంబంధించిన రెండు వేల ఇరవై ఐదు బిగ్ అప్డేట్ పూర్తి వివరాలు. ఈ రెండు ప్లాన్లలో మీకు బెస్ట్ అనిపించింది ఏది కామెంట్లో తప్పక చెప్పండి. Thanks for watching.